లోకం నిజం అనుకున్నంత కాలం ఈ లోకమే నిజం, లోకమే సర్వస్వం, ఈ లోకం తప్పించి ఏమీ లేదు, ఇదే మోక్షం, ఇదే శాంతి, ఇది తప్పించి ఏమీ లేదు అనుకున్నంత కాలం నీ మనసు ఏదో రకంగా బయటకు వచ్చేస్తుంది. ఎంత సాధన చేసినా లోకం నిజం అనుకున్నంత కాలం మనసు బయటకు వస్తూనే ఉంటుంది. అయితే నువ్వు ఎంతవరకు సాధన చేయాలంటే, ఎంతవరకు ప్రయత్నం చేయాలంటే, ఆ విషయ చింతనలోంచి దాన్ని విడుదల చేసి ఈ బుద్ధిగాన్ని మచ్చిక చేసుకోవాలి. మీరు ఇంటికాడ చిన్నపిల్లలతో వాడు బడిలోకి వెళ్ళను అంటాడు, మీరు బెల్లం మొక్క పెడతాను అంటారు, లేదా పైసలు ఆడి జేబులో పెడతారు, లేకపోతే కొత్త చొక్కాలు కుట్టిస్తూ ఉంటారు, ఏదో చెప్తారు. ఆ బుజ్జిగాన్ని ఆ బడిలోకి పంపడానికి ఎన్ని చమత్కారాలు కావాలంటే అన్ని చమత్కారాలు చేస్తారు. భగవంతుడి గీతలో ఏం చెప్తున్నాడంటే, మీ బుజ్జిగాన్ని బడిలోకి పంపడానికి ఎన్ని చమత్కారాలు చేస్తున్నారు, మీ మనసునే బుజ్జిగాన్ని లోపలికి పంపడానికి అన్ని చమత్కారాలు చేయమంటున్నారు. ఇది లోపలికి వెళ్ళాలి, లోపలికి పంపాలండి. లోపలికి పంపితే బడిలోకి వెళ్ళి అలవాటు లేనివాడు తొందరగా వెళ్తాడా? అది ఏదో అదే ఇస్తారు, ఆ ఫలితం అంటారు, ఇది పడితే బెల్లం ముక్క పెడతా ఉంటారు, లేదా సినిమాకి తీసుకెళ్తా ఉంటారు, ఏదో అంటారు, కొత్త బట్టలు కొట్టిస్తూ ఉంటారు, ఏదో చేస్తారు, ఏదో చేస్తారు. అలాగే మీ మనసుని కూడా లోపలికి పంపడానికి అన్ని ఉపాయాలు మీరు ఆలోచించాలి. ఆలోచించి ఆ మనసుతోటి పేచి పెట్టుకోకుండా మనసుతోటి స్నేహంగా ఉండి మనసుని మచ్చిక చేసుకుని ఆ మనసుని రెచ్చగొట్టకుండా, మీ పిల్లలు వెళ్తే వెళ్ళు, లేకపోతే మానేయని మీరు అంటారా వెళ్ళటానికి? అలాగే నీ మనస్సుని కూడా హృదయంలోకి నువ్వు లోపలికి వెళ్తే వెళ్ళు, మంచి మానే అలా అనకూడదు. దాన్ని మచ్చిక చేసుకుని దాంతో స్నేహం చేసుకుని దాన్ని పలచబడేట్టు, ఆ మనస్సు పలచబడేట్టు చేసుకుని మీ మనసుతోటి మీరు విరోధం పెట్టుకోకుండా దాన్ని నెమ్మదిగా పంపించి, లోపల ఈశ్వరుడికి చేతులు ఉన్నాయి, ఆయనకు అవయవాలు లేవనుకోకుండా ఈశ్వరుడికి అవయవాలు ఉన్నాయి. ఈశ్వరుడికి మీ నెమ్మదిగా విషయ చింతనలోంచి మీ మనస్సుని విడుదల చేసి హృదయంలో ఉన్న ఈశ్వరుడి చేతికి అందిస్తే మీ మనస్సుని ఆయన చేతికి లోపల గుంజేసుకుంటాడు. ఆయన చేతికి అందేవటమే పని. అంతేగా రమణ మహర్షి గారు ఏమన్నారంటే, బయట ఉన్న గురువు మనస్సుని లోపలికి నెట్టడానికి చూస్తాడు, లోపల ఉన్న గురువు మనస్సును లోపల గుంజుకోవడానికి చూస్తాడు. బయట గురువు చేసే పని ఉంది, లోపల గురువు చేసే పని ఉంది. అసలు గురువు అంటేనే అనుగ్రహం. అసలు అనుగ్రహం వాడు బయట గురువు బయట చేసి పని చేస్తూ ఉంటాడు, లోపల గురువు లోపల చేసి పని చేస్తాడు. నిజమైన గురువు లోపలే ఉన్నాడు. కానీ ఎన్నో జన్మల నుంచి ఆయన అర్చన చేయటం వల్ల, ఆయన పూజ చేయటం వల్ల, ఆయన జపించటం వల్ల, ధ్యానించటం వల్ల, మీ విశ్వాసం ఉన్న బలం వల్ల మీ లోపలున్న గురువే మీ కోసం కాళ్ళు చేతులు తొడుక్కొచ్చి ఒక నోరు ఒకటి పెట్టుకుని మీకు టీచ్ చేసి మీ మనసును లోపలికి మళ్లించడం కోసం లోపలున్న ఈశ్వరుడే, లోపలున్న బ్రహ్మ పదార్థమే ఒక రూపం ధరించి వచ్చింది వాడే గురువు. అది మీ పూజా ఫలితంగా వస్తాడు, మీ పూర్వజన్మ పుణ్య ఫలితంగా వస్తాడు. మీరు పూర్వజన్మలో పుణ్యం చేస్తే జన్మల జన్మల నుంచి జన్మల జన్మల నుంచి మీరు భగవంతుని ఆరాధిస్తుంటే, భగవంతుని జపిస్తుంటే, భగవంతునికి అర్పణ చేసి కృష్ణార్పణం రమణార్పణం అని అర్పణ బుద్ధితోటి కనుక మీరు పని చేస్తుంటే ఎందుకు ఇన్ని జన్మల నుంచి నన్ను దొల్లిస్తున్నావు? ఈ శరీరం ఏ శరీరంలో ఉంటే ఆ శరీరం నేను అనుకుంటున్నాను అజ్ఞానం వల్ల. ఇన్ని శరీరాల్లో నన్ను దొర్లించుకుని వచ్చే బదులు నీ పాదాల దగ్గరికి తీసుకోరాదా అని జన్మ జన్మల నుంచి భగవంతుని లోపల ఉన్న భగవంతుని ఆరాధిస్తుంటే ఆ భగవంతుడే out of compassion, out of grace, out of mercy, కేవలం ఆయన పని ఉండి ఇక్కడికి రావటం కాదు. సొంత పని అంటే ఏముండదు, గురువుకి సొంత పని అంటే ఏముండదు, పర్సనల్ ఎంజాయ్మెంట్ ఉండదు, ప్రైవేట్ లైఫ్ ఉండదు. నీ లోపల అంటే భగవంతుడే ఓ రూపం ధరించి వచ్చి ఓ నోరోటి పెట్టుకుని కాళ్ళు చేతులు తొడుక్కుని నీకు బోధించి నీకు టీచ్ చేసి, నీకు టీచ్ చేసింది కూడా నీకు అనుభవంలోకి వచ్చేటట్టు చేసి నీ మనస్సును లోపలకు మళ్లించి, ఆ లోపల నిజంగా బయటికి కనిపిస్తున్నాడు కానీ నిజంగా ఉన్నాడు లోపలే కదా. ఆ లోపల ఉన్న బయటి లోపలికి బయట ఉన్న గురువు లోపలకు మళ్ళిస్తాడు మనస్సుని. లోపల ఉన్న గురువు మనస్సును లోపలకు గుంజుకుని విడిచిపెట్టడు, లోపలకు గుంజుకుని మనస్సుని తన స్వరూపాన్ని నీకు ఇస్తాడు. అదే బ్రహ్మం, అదే మోక్షము, అదే నిర్వాణ స్థితి, అదే స్వర్గరాజ్యం, పరిమితులు లేని ఆనందం, హద్దులు లేని ఆనందం, దుఃఖ మిశ్రిత కాని ఆనందం, దేహంతో కానీ దాని తాలూకు ఇంద్రియాలతో కానీ సంబంధం లేని ఆనందం, డిపెండెంట్ హ్యాపీనెస్ కాదు, independent happiness, independent peace, unbroken bliss. అదే ఇలా తాండవిస్తూ ఆనంద ప్రవాహంలో ఊగిసలాడుతూ ఉంటావు. అప్పుడు నీకు లోకం కనిపించినా ఒకటే, కనిపించకపోయినా ఒకటే, దేహం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, యానిటికి నువ్వు అతీతంగా ఉంటావు, అంతటా వ్యాపించి ఉంటావు. ఒక చోట ఉన్నా మరొక చోట లేవని బుద్ధి నీకు కలగదు. ఒక కాలంలో ఉన్నా మరొక కాలంలో లేవనే భావం నీకు రాదు. అన్ని కాలాల్లోనూ ఉంటావు, అన్ని ప్రాంతాల్లోనూ ఉంటావు, అంతటా ఉంటావు.